Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
పోయిన చోటే వెతుక్కోవాలన్నది పాత సిద్ధాంతం. పోయిన చోట వెతుక్కుంటూనే కొత్త చోట్ల కూడా వెతుకులాటతో ఉపయోగం ఉంటుంది అన్నట్టుగా గులాబీ పార్టీ ఆలోచిస్తుందా అన్నదిప్పుడు ప్రశ్నగా మారింది. ఇటీవల వెల్లడైన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తమ చేతిలో ఉన్న అధికారాన్ని చేజార్చుకొని ఇప్పుడు విపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తాజాగా కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా చెబుతున్నారు. తెలంగాణ పరిధిలోని పదహారు ఎంపీ స్థానాలపై గురిపెట్టిన గులాబీ పార్టీ మహారాష్ట్రలోనూ ఎంపిక చేసిన ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగా మొత్తంగా నలభై ఎనిమిది ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలన్నది గులాబీ పార్టీ ఆలోచనగా చెబుతున్నారు. ఈ మధ్య జరిగిన మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉనికి చాటుకోవటం తెలిసిందే. తాము అధికారంలో ఉన్న వేళ అప్పటి వరకు ప్రాంతీయ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ను బీఆర్ఎస్ పేరుతో జాతీయ పార్టీగా మార్చడం తెలిసిందే. ఈ క్రమంలో మహారాష్ట్ర మీద ఫోకస్ చేసిన గులాబీ బాస్ కేసీఆర్ చాలా తక్కువ వ్యవధిలోనే మహారాష్ట్ర రాజకీయాల్లో పాగా వేయటం షురూ చేశారు. ఫామ్ హౌస్లోని బాత్రూంలో జారిపడిన కేసీఆర్ తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరం జూబ్లీహిల్స్లోని ఇంట్లో సేద తీరుతున్న సంగతి తెలిసిందే. త్వరగా కోలుకుంటున్న కేసీఆర్ ఇప్పుడు మహారాష్ట్ర మీద ఫోకస్ చేయటం మరింత పెంచినట్టుగా తెలుస్తోంది. మహారాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కల్వకుంట్ల వంశీధర్రావును అక్కడి నేతలతో నిరంతరం టచ్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత లాతూరులో పదివేల మందితో సభను నిర్వహించిన బీఆర్ఎస్ ఈ నెల ముప్పైన కొల్హాపూరులో బహిరంగ సభను నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. అనంతరం షోలాపూర్, ఔరంగాబాద్, వార్దా, బీడ్లోనూ సభలు ఉంటాయని చెబుతున్నారు. ఇటీవల జరిగిన మహారాష్ట్ర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండు వందలకు పైగా సర్పంచ్, వార్డు సభ్యుల పదవుల్ని బీఆర్ఎస్ అభ్యర్థులు సొంతం చేసుకున్నారు. ఇప్పటికీ మహారాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా పార్టీకి క్రియాశీలక సభ్యులుగా నమోదైనట్టుగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా నలభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలన్న ఆలోచనలో కేసీఆర్ అండ్ కో ఉన్నట్టుగా చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి బీఆర్ఎస్పై సానుభూతిని పెంచేలా చేసిందని చెబుతున్నారు. ఆచరణ సాధ్యం కాని హామీల్ని ఇచ్చిన కాంగ్రెస్ మోసపూరితంగా అధికారంలోకి వచ్చినట్టుగా మహారాష్ట్ర ప్రజల్లో అభిప్రాయం నెలకొందన్న మాట వినిపిస్తోంది. రైతులను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలను చేస్తున్న బీఆర్ఎస్ సోరీ ఎంపీ ఎన్నికల్లో తమ సత్తా చాటాలన్న పట్టుదలతో గులాబీ టీం ఉన్నట్టుగా చెబుతున్నారు. గులాబీ బాస్ కేసీఆర్ కోలుకున్న తర్వాత మహారాష్ట్రలో పర్యటిస్తారన్న మాట బలంగా వినిపిస్తోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.